పార్టీ అధ్యక్షులను తరచూ మార్చడం వల్ల బీజేపీ బలహీనపడుతుంది అన్న విషయాన్ని ఆలోచిస్తే ఏపీలో ముందుగా బీజేపీ బలమెంతో తెలుసుకోవాలి. ఏపీలో బీజేపీకి ఓటింగ్ శాతం చాలా తక్కువే. ఇప్పటికిప్పుడు బీజేపీ బలం పెంచుకోవాలని అన్ని స్థానాల్లో బీజేపీ పోటీ చేయాలన్న ఆలోచన లేదు. రానున్న మరో ఐదు సంవత్సరాల ఎన్నికల్లో సత్తా చాటేందుకు ఈ ప్రయోగాలు అన్నది బీజేపీలోని ముఖ్య నాయకులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో సోము ఉన్నా, కన్నా అయినా, పురంధేశ్వరి అయినా పార్టీకి జరిగే నష్టం ఏమీ లేదన్నది వారి వాదన. తాజా బీజేపీ అధిష్టానం నిర్ణయాలపై Deeksha Media special story. నేను మీ Shanti. Welcome to Deeksha Media. ఏపీలో బీజేపీ పీఠం దక్కించుకోవాలంటే వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే టార్గెట్. ఈ సుదీర్ఘ కాలంలో పార్టీని బలోపేతం చేసుకోవాలన్నది ముఖ్య ఉద్దేశం. ఇందుకు ఉదాహరణే నూతనంగా పార్టీ అధ్యక్షురాలిగా ఎన్నికైన పురంధేశ్వరి కూడా పార్టీని బలోపేతం చేస్తాను అని చెప్పారే కానీ రేపు వచ్చే ఎన్నికల్లో ఇన్ని స్థానాలు సాధిస్తామని చెప్పలేదు. ఏపీలో ఎవరితో పొత్తులు పెట్టుకుంటే లాభం అన్నదే బీజేపీ ఆలోచన. పవన్ కళ్యాణ్ ఎలాగో బీజేపీతోనే ఉన్నాడు. వైసీపీ విషయానికొస్తే మొన్నటి వరకు స్నేహపూర్వకంగా ఉన్న ఈ మధ్య కాలంలో బీజేపీ అధినాయకులు అమిత్ షా నుంచి మోడీ వరకు మాట్లాడిన తీరు చూస్తే వైసీపీతో కటీఫ్ అని చెప్పాలి. బీజేపీ వైసీపీకి దూరమైన జగన్ మాత్రం చేసిన విమర్శలు తక్కువే అని చెప్పాలి. బీజేపీని వైసీపీ కింది స్థాయి నాయకులు కూడా విమర్శించిన దాఖలాలు లేవు. ఇక్కడ ప్రధానంగా చెప్పవలసింది ఏంటంటే పురంధేశ్వరిని అకస్మాత్తుగా తెరపైకి ఎందుకు తీసుకొచ్చారన్నదే రాజకీయంగా చర్చ జరుగుతుంది. తన తండ్రి ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ పగ్గాలు కుటుంబం చేపట్టాలని మొదటి నుంచి ఉన్న వాదనే. కుటుంబంలో సభ్యుడే అయిన చంద్రబాబు నాయుడు అనుకోని పరిస్థితిలో పార్టీకి నాయకత్వం వహించి ఇప్పుడు పార్టీకి అధినేతగా మారాడు. పార్టీలో విభేదాల కారణంగా పురంధేశ్వరి బీజేపీలోకి చేరిన విషయం తెలిసిందే. ఇప్పుడు టీడీపీతో బీజేపీ పొత్తులు కుదుర్చుకుంటే రానున్న కాలంలో తెలుగుదేశంలో పురంధేశ్వరికి ఉన్న మద్దతుతో టీడీపీలో ఉన్న క్యాడర్ బీజేపీలోకి వస్తుందని, రానున్న ఐదేళ్ల కాలంలో టీడీపీకి చెక్ పెట్టవచ్చన్న ఆలోచన కూడా బీజేపీది కావచ్చని అంటున్నారు విశ్లేషకులు. అందరినీ కలుపుకు వెళ్లడంలో సోము వీర్రాజు విఫలమయ్యారని ఆ పదవి నుంచి తప్పించడం వెనుక కారణంగా చెప్తున్నారు. గతంలో కన్నా లక్ష్మీనారాయణ, ప్రస్తుతం పవన్ కళ్యాణ్తో సోము వీర్రాజు ప్రయాణం చేయలేకపోతున్నారని అధ్యక్ష పగ్గాల నుంచి తప్పించారని బీజేపీలోని ఓ వర్గం చెప్తోంది. దీనికి తోడు వైసీపీతో ఎక్కువ అంటకాగుతున్నారనేది కూడా ఒక వాదం. అయితే జగన్ వైసీపీతో సన్నిహితంగా ఉంటున్నారన్న ప్రశ్న రావచ్చు. దానిపై స్థాయిలో లక్ష కారణాలుండొచ్చు. అలాగని క్షేత్రస్థాయిలో బీజేపీ అధిష్టానం ఏది చెబితే అది చేయాల్సిందే. పవన్ కళ్యాణ్ను కలుపుకుని వెళ్లాలని సోముకు అనేక సార్లు ఢిల్లీ పెద్దలు చెప్పిన విషయం మర్చిపోకూడదు. అయినా సోము వీర్రాజులో మార్పు రాకపోవడం కూడా కారణంగా మరికొందరు చెప్తున్నారు.
ఇక కాపుల విషయానికి వస్తే ఎలాగూ పవన్ కళ్యాణ్ ఉండనే ఉన్నాడు. ఆ ఓటింగ్ బీజేపీ ప్లస్సే అని చెప్పాలి. సోము వీర్రాజును మార్చాలనే నిర్ణయానికి ముందు రాయలసీమకు చెందిన సత్యకుమార్ యాదవ్, విష్ణువర్ధన్ రెడ్డిల పేర్లు అధిష్టానం ముందు లీక్ చేసింది. వారిలో ఒకరిని పార్టీకి అధ్యక్షులుగా నియమించే అవకాశం ఉందని చర్చకు తెరతీసింది. కానీ ఇంతలో వారి ఊస లేకుండా ఊహించని విధంగా పురంధేశ్వరికి పగ్గాలు అప్పగించారు. రానున్న మరో ఐదు సంవత్సరాల ఎన్నికల్లో సత్తా చాటేందుకు ఈ ప్రయోగాలు అన్నది బీజేపీలోని ముఖ్య నాయకులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో సోము ఉన్నా, కన్నా అయినా, పురంధేశ్వరి అయినా పార్టీకి జరిగే నష్టం ఏమీ లేదన్నది వారి వాదన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.